హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో సొంత కట్టుబడితో కట్టిన విశాలమైన 3 అంతస్తుల ఇల్లు చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో ఇక్కడ మీరు చూస్తున్న ఈ 3 ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, సుమారుగా ఇది 10 ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ అండి. మనం కొలతల పరంగా చూసుకుంటే రోడ్డు ఫేసింగ్ వెడల్పు 31 వెడల్పు, 46.5 లోతు ఉంటుంది. 160 గజాల 3 ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్. ఇంటి ముందు రోడ్డు 18 ఫీట్ రోడ్ అండి. సో ఇంకా సిమెంట్ రోడ్డు వేయలేదు, సిమెంట్ రోడ్ అయితే వేస్తారండి. ప్రస్తుతానికి అయితే మట్టి రోడ్డే ఉంది. నెక్స్ట్ ఈ హౌస్ పరంగా మనం చూసుకుంటే మొత్తం 3 అంతస్తుల బిల్డింగ్. గ్రౌండ్ ఫ్లోర్ ఒక డబుల్ బెడ్రూమ్, ఫస్ట్ ఫ్లోర్ ఒకటి, సెకండ్ ఫ్లోర్ లో ఒకటి ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నది సెకండ్ ఫ్లోర్. ఇది రీసెంట్ గా కన్స్ట్రక్షన్ చేశారండి. సో మనకి గ్రౌండ్ ఫ్లోర్ బాగా పాతది, తర్వాత ఫస్ట్ ఫ్లోర్, తర్వాత సెకండ్ ఫ్లోర్ రీసెంట్ గా కన్స్ట్రక్షన్ చేశారు. ఇక్కడ మీకు ఇదంతా కూడా సిట్టింగ్ ఏరియా, అంటే మనకి బాల్కనీ లాగా ఫ్లోర్ వైజ్ ఇండిపెండెంట్ గా ఉంటుంది. ఇది ఎంట్రన్స్ లో గ్రిల్ గేట్ పెట్టుకుంటే ఫ్లోర్ వైజ్ గా డబుల్ బెడ్రూమ్ లాగా యూజ్ చేసుకోవచ్చు. సో ఇది మనకి పడమర ఫేసింగ్ లో ఉండే ఇల్లు. ఇది పైన డబుల్ బెడ్రూమ్ అనమాట. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఎంట్రన్స్ సింహద్వారం మనకి ఫ్లష్ డోర్ ఇచ్చారండి. వెంటిలేషన్ కోసం విండోస్ ఉన్నాయి. పైన పిఓపి సీలింగ్ చేసి ఉంది. సీలింగ్ లైట్లు కూడా ఫిక్స్ చేసి ఉన్నాయండి. సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి. ఇక్కడ టీవీ యూనిట్ కోసం పాయింట్ ఉంది. హాల్ స్పేస్ చాలా పెద్దగా వచ్చిందండి. ఇక్కడ మీరు చూడవచ్చు. ఇందులో కూడా మనకి ఇక్కడ షో కేస్ లాగా సిమెంట్ ట్రాక్స్ ఇచ్చారు. హాల్ స్పేస్ చాలా పెద్దగా వచ్చింది. నెక్స్ట్ ఇది బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూమ్. ఇందులో కూడా మంచి క్వాలిటీ టైల్స్ అయితే యూజ్ చేశారు. ఇది మాస్టర్ బెడ్రూమ్. మంచి సీలింగ్ డిజైన్ ఉంది. గోడ కూడా వాల్ కేర్ చేయించారు. వెంటిలేషన్ కోసం రెండు వైపులా విండోస్ ఉన్నాయి. సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి. వుడ్ బోర్డ్స్ అయితే చేయించలేదండి. ఈ కన్స్ట్రక్షన్ అయితే ఓన్ గా దగ్గరుండి చేయించుకున్న కన్స్ట్రక్షన్ ఏనండి. ఎక్కడా కూడా క్వాలిటీ విషయంలో రాజీ పడకుండా దగ్గరుండి చేయించుకున్నారు. సో హౌస్ అంతా కూడా చాలా బాగుంటుంది. ఎలివేషన్ కానీ ఏరియా కానీ ప్రతిదీ కూడాను. ఆల్రెడీ ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్ లో వచ్చిందండి. అయితే దీన్ని ప్రమోషన్ చేయకపోవడాన ఇంతకుముందు ఎవరు తీసుకోలేదు. అయితే అప్పటికంటే ఇప్పుడు రేటు బాగా తగ్గి ఫైనల్ ప్రైస్ గా మనకి కేవలం 74 లక్షల రూపాయలకి మనకి ఫైనల్ ప్రైస్ గా వచ్చింది, ఆర్పీ ప్రైస్ గా. సో ఇప్పుడు మనం మార్కెటింగ్ చేస్తున్నది 78 లక్షల రూపాయలకండి. ఇక్కడ మీరు చూస్తున్నది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇందులో కూడా మనకి బీరువా కోసం పాయింట్ ఇచ్చారు. సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి రెండు వైపులా కూడా. మంచి సీలింగ్ ఉంది. కలర్ఫుల్ లైటింగ్ ఇచ్చారు. ఫ్లోరింగ్ అంతా టైల్స్ ఫ్లోరింగ్ అండి. సో హౌస్ అంతా కూడా చాలా బాగుంటుంది. ఏరియా అంతా కూడా చాలా బాగుంటుంది. చుట్టూ కూడా డీసెంట్ గా ఉండే ప్రసాదంపాడు ప్రైమ్ లొకేషన్ లో వచ్చిందండి. సుమారుగా మీకు ఏలూరు రోడ్ నుంచి కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. సో పక్కనే మనకి Auto Nagar, Currency Nagar, Ramachandra Nagar, Kamineni Nagar, Ayush hospital, so ఇలాగా అన్ని ప్రైమ్ లొకేషన్లకి దగ్గరగా ఉండే ప్రసాదంపాడు ఏరియాలో వచ్చిందండి. ఇది నెక్స్ట్ డైనింగ్ ఏరియా. డైనింగ్ కూడా సపరేట్ గా వచ్చింది. ఇందులో కూడా సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి.
ఇక్కడ ఇది వంటగది అండి. వంటగదిలో గ్యాస్ కట్ ఉంది, షింక్ ఉంది, మనకి అటక ఉంది. చూడవచ్చు మీరు ఇక్కడ నుంచి వంటగదిలోంచి కూడా బెడ్రూమ్కి వెళ్ళడానికి దారి అయితే ఉందండి. ఇక్కడే మీకు ఫ్రిడ్జ్ పాయింట్ కూడా వచ్చింది. డైనింగ్ లో పూజా మందిరం వస్తుందన్నమాట. సో హౌస్ అయితే చాలా బాగుంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్ లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒక రోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తామండి. ప్రసాదంపాడు ఏరియాలో సేల్కి వచ్చింది. పడమర ఫేసింగ్ లో ఉండే ఇల్లు. నెక్స్ట్ ఇది బ్యాక్ సైడ్ తూర్పు వైపు సందు. ఇక్కడ మనకి కామన్ బాత్రూమ్ వచ్చింది, ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి. సో ఇదంతా కూడా మనకి వాష్ ఏరియా లాగా పార్కింగ్ టైల్స్ లాగా జారిపోకుండా ఈ టైల్స్ అయితే వాడారు. ఇది ఉత్తర వైపు ఉండే సందు, 2 అడుగుల సందు అయితే వచ్చిందండి. సో పడమర ఫేసింగ్ లో ఉండే ఇల్లు. సుమారుగా కొలతలు చూసుకుంటే 30 వెడల్పు, 47 లోతు ఉండే 160గజాల 3 ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ ప్రసాదంపాడు ప్రైమ్ లొకేషన్ లో వచ్చింది. సో మనకి ఇది 78 లక్షల రూపాయలకి బ్యాంక్ ఆక్షన్ లో సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చండి. మనకి 70% వరకు బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా మేము చేయిస్తామండి. రేట్ ఏమి ఫైనల్ కాదు, రేట్ అనేది మనం మాట్లాడుకోవడానికి అవకాశం ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. సో ఇవి టెర్రస్కి వెళ్ళడానికి స్టెప్స్ అనమాట. పైన టెర్రస్ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక పైన పెంట్ హౌస్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. డీసెంట్గా ఉండే ఏరియా కాబట్టి మీరు ఈ ప్రాపర్టీని రెంట్కి ఇచ్చుకున్నా కూడా ఈజీగా 24,000 రూపాయల నుంచి 30,000 వరకు రెంట్ అయితే వచ్చే అవకాశం ఉంది. చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిన స్పేషియస్ ఇండిపెండెంట్ హౌస్. మీరు ఉండడానికి కూడా చాలా బాగుంటుందండి. ఎందుకంటే అన్ని ప్రైమ్ లొకేషన్లకి దగ్గరగా ఉంది, రేట్ కూడా చాలా తక్కువ రేటుకి ఉంది కాబట్టి సో ఈ ప్రాపర్టీలో మీరు ఉంటూ రెంట్స్కి అయితే ఇచ్చుకుంటే కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోండి. అయితే ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవాలనుకుంటే 10% అమౌంట్ అనేది కట్టి ముందుగా బిడ్డింగ్ వేయాల్సి ఉంటుంది. సో ఈ 10% అమౌంట్ కట్టిన తర్వాత 3 రోజుల్లో మీకు అగ్రిమెంట్ అయితే ఉంటుంది. అంటే మీకు వేలంపాట్లో ఓకే అయితే 3 రోజుల్లో అగ్రిమెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు 15% అమౌంట్ అనేది కట్టాలి. టోటల్గా 1/4 ఇక్కడతో అవుతుంది. నెక్స్ట్ రిమైనింగ్ అమౌంట్ 75% అనేది సుమారుగా మనకి 15 రోజుల్లో మీరు కట్టి రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో దీంట్లో మీకు 70% వరకు లోన్ అయితే వచ్చే అవకాశం ఉందండి. అదేవిధంగా ఇక్కడ మీకు ఒకవేళ అపోనెంట్ అంటే మీకు పోటీ ఉండి వేలంపాట పెరిగితే కనుక మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు ప్రొసీడ్ అవ్వచ్చు, అంటే రేట్ అనేది పెంచుకోవచ్చు. లేదనుకుంటే మీరు డ్రాప్ అయిపోయినా కూడా మీరు కట్టిన 10% అమౌంట్ అనేది మీకు రిటర్న్ ఇచ్చేస్తారు. అయితే ఇక్కడ మీకు బ్యాంక్ నుంచి అఫీషియల్గా లెటర్ హెడ్ ఇస్తారు. మీకు ఆర్పీ ప్రైస్ ఎంత ఉంది, ఎన్ని రోజుల్లో మనకి వేలంపాట ఉంది, ఎన్ని రోజుల్లో అగ్రిమెంట్ చేసుకోవాలి, ఎన్ని రోజుల్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనేది ప్రతిదీ కూడా మీకు బ్యాంక్ నుంచి అఫీషియల్గా లెటర్ హెడ్ ఇస్తారు. అదేవిధంగా ఈ వేలంపాట కూడా మనకి ఆన్లైన్లోనే ఉంటుంది. సో మీరు మీ ఇష్ట ప్రకారంగా మీరు కావాలనుకుంటే ఈ రేటుని పెంచుకోవచ్చు వేలంపాటలో. లేదు సింగిల్ బిడ్డింగ్ అనుకోండి డైరెక్ట్ గా క్లోజ్ చేసుకోవచ్చు.
సో ఈ విధంగా ఈ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీకి సంబంధించిన ప్రాసెస్ ఉంటుంది కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి.
దీనికి గాను మేము 2% కమిషన్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తాము. ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద మా వాట్సాప్ నెంబర్ ఉంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. అంతేకాకుండా మేము ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ సిటీలో ఆల్మోస్ట్ అన్ని ఏరియాలండి. అది బందర్ రోడ్ అయినా, ఏలూరు రోడ్ అయినా, నూజివీడు రోడ్ అయినా, గుంటూరు రోడ్ అయినా, హైదరాబాద్ రోడ్ అయినా కూడా అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ చేస్తున్నాం. బిలో 25 lakhs to 100 CR వరకు కూడా మనం చేస్తున్నాం. ఫైనాన్స్ ఫైల్స్ కూడా చేస్తున్నాం. కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, అదేవిధంగా మీ దగ్గర ఏమైనా ల్యాండ్స్ ఉండి మీరు డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా కూడా మన దగ్గర బిల్డర్స్ ఉన్నారు. లేదు మీకు ఓన్గా కన్స్ట్రక్షన్ చేయాలంటే మన దగ్గర ఆ విధంగా కూడా టాపీ వర్కర్స్ అంటే లేబర్ ఉన్నారు కాబట్టి ఆ విధంగా కూడా కన్స్ట్రక్షన్ చేస్తాము. కబోర్డ్స్ వర్క్, సీలింగ్ వర్క్ ఈ విధంగా కూడా చేస్తాము. అదేవిధంగా బ్యాంక్ లోన్స్ కావాలన్నా కూడా మేము చేస్తాము. సో మీకు ఎటువంటి సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you.